Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Andhra Pradesh రాజకీయాల్లో Darsi నియోజకవర్గం అనేక ప్రత్యేకతలను, రికార్డులను సొంతం చేసుకుంది. నవ్యాంధ్రప్రదేశ్లోనే కాక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ Darsi కి ప్రత్యేక స్థానం ఉందంటే అతిశయోక్తి కాదు. Darsi రాజకీయాలకు కొత్త వింత అన్న సామెత అతికినట్లు సరిపోతుంది. 75 ఏళ్ల సుదీర్ఘ చరిత్ర కలిగిన Darsi నియోజకవర్గం అనేక అరుదైన రికార్డులను కూడా సొంతం చేసుకుంది. Darsi అసెంబ్లీయా చాలా కాస్ట్లీ గురు అన్న నానుడి కూడా Darsi కి అచ్చుగుద్దినట్లు సరిపోతుంది. 1952లో ఏర్పడిన Darsi అసెంబ్లీ నియోజకవర్గం నుండి 2019 వరకు మొత్తం 15 సార్లు ఎలక్షన్లు జరగ్గా 13 మంది ఎమ్మెల్యేలుగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. వీరందరిలో ఒకే ఒక్క నాయకుడు మాత్రమే ప్రజల ఆదరాభిమానాలతో వరుసగా 2 సార్లు అంటే 1955, 1962 ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన దిరిశాల వెంకటరమణారెడ్డి గెలుపొంది రికార్డును నెలకొల్పారు. దిరిశాల వారి రికార్డును నేటికి చెక్కు చెదరలేదు, దాన్ని ఎవరూ చెరపలేకపోయారు. ఇక మరో రికార్డు ఏంటంటే ఒకే కుటుంబం నుండి తండ్రి కుమారులు Darsi నుండి ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహించడం. దివంగత నేత స్వర్గీయ దిరిశాల వెంకటరమణారెడ్డి, ఆయన కుమారుడు స్వర్గీయ దిరిశాల రాజగోపాల్ రెడ్డి 1978లో జరిగిన ఎన్నికల్లో Darsi నుండి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు స్వర్గీయ నారపుశెట్టి శ్రీరాములు 1985, 94లో Darsi ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించగా 1996లో ఆయన మరణానంతరం జరిగిన ఉప ఎన్నికల్లో శ్రీరాములు పెద్ద కుమారుడు నారపుశెట్టి పాపారావు 1997లో నిర్వహించిన ఉప ఎన్నికల్లో గెలిచారు. అలాగే 2004లో కాంగ్రెస్ సీట్ ఆశించి దక్కకపోవడంతో స్వతంత్ర అభ్యర్థిగా రంగంలోకి దిగిన స్వర్గీయ బూచేపల్లి సుబ్బారెడ్డి అసెంబ్లీలో అడుగుపెట్టగా వారి కుమారుడు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి 2009 ఎన్నికల్లో తొలిసారిగా పోటీ చేసి విజయడంకా మోగించారు. మరికొన్ని రికార్డులు కూడా Darsi లో నమోదయ్యాయి. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ 39,057 ఓట్ల భారీ ఆధిక్యంతో గెలుపొందడం నియోజకవర్గ చరిత్రలో అరుదైన రికార్డు కాగా, 2014 ఎన్నికల్లో Darsi టీడీపీ అభ్యర్థిగా గెలుపొందిన రాష్ట్ర మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు అతి స్వల్ప మెజారిటీ కేవలం 1374 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించడం మరో రికార్డుగా నిలిచింది. అంతేకాదు, Darsi నియోజకవర్గానికి మరో అరుదైన రికార్డు ఏంటంటే Darsi ప్రజలకు అంతగా పరిచయం లేని వ్యక్తి కేవలం ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన బర్రె జ్ఞానప్రకాశం కూడా ఇక్కడ 1978లో గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు.
Like, share, subscribe, and get notification.